అమరావతి రాజధాని నిర్మాణం గురించి నిజం చెప్పాలంటే ఎవరూ వ్యతిరేకం కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డికి అక్కడ రాజధాని పట్ల ఉన్న అభ్యంతరాలు కూడా అది రాష్ట్ర ఆర్థిక స్థాయికి మించిన అపరిమితమైన భారం మోపే ప్రాజెక్టు కావడం మాత్రమే. రాజధాని నిర్మాణం కోసం 1,00,000 కోట్ల రూపాయల వ్యయాన్ని రాష్ట్రం భరించగల స్థితిలో లేదు అని మాత్రమే జగన్ చెబుతూ వచ్చారు. అలాంటిది ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సహజంగానే రాజధాని పనులను వారు అనుకున్న తరహాలో తిరిగి ప్రారంభించారు. తాజాగా 37,000 కోట్ల రూపాయలకు మించిన వ్యయంతో 59 నిర్మాణ పనులకు సిఆర్డిఏ అథారిటీ సమావేశంలో ఆమోదం కూడా తెలియజేశారు. వచ్చే నెలలో వీటికి సంబంధించి పునః ప్రారంభోత్సవం ప్రధాని మోడీ చేతుల మీదుగా జరుగుతుందని అంతా అనుకుంటున్నారు. ఈ సందర్భంగా మంత్రి Narayana Amaravati self sustainable project అనే దిశగా అనేక విషయాలు వెల్లడించారు. మంత్రి వెల్లడించిన అంశాలన్నీ అక్షరాల నిజమే అయితే కనుక అమరావతి గొప్ప ప్రాజెక్ట్ అని అంగీకరించి తీరాలి. అమరావతి స్వయం సమృద్ధి ప్రాజెక్ట్ అని అంటూ దాని నిర్మాణానికి 64,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయనేది మంత్రి నారాయణ చెబుతున్న మాట. ఈ మొత్తంలో ఒక్క పైసా కూడా ప్రజలు చెల్లించే పన్నుల నుంచి పెట్టబోయేది లేదని ఆయన అంటున్నారు. అమరావతిలో అన్ని అవసరాలకు పోగా సుమారు 4,000 ఎకరాలకు నికర భూమి ఉంటుందని, అప్పటికి ఆ భూమి విలువ విపరీతంగా పెరుగుతుంది కనుక దానిని తనఖా పెట్టడం లేదా వేలంలో విక్రయించడం ద్వారా వచ్చే డబ్బుని అమరావతి నిర్మాణానికి చేసిన అప్పులు తీర్చడానికి వాడుతామని మంత్రి నారాయణ అంటున్నారు. అక్షరాల అదే తరహాలో జరిగితే ప్రభుత్వాన్ని అభినందించాల్సిందే. అలాగే ఇప్పుడు వచ్చే నెలలో ప్రారంభించబోతున్న పనులన్నీ కూడా 3 ఏళ్ల కాల వ్యవధిలోగా పూర్తి చేస్తామని మంత్రి నారాయణ అంటున్నారు. ఖచ్చితంగా 3 ఏళ్లలో రాజధాని అమరావతికి నిర్దిష్టమైన రూపురేఖలను ఈ ప్రభుత్వం ఇవ్వగలిగితే వారిని ప్రత్యేకంగా అభినందించాలి. మంత్రి ఎన్ని చెబుతున్నప్పటికీ కొన్ని సందేహాలు మాత్రం అలాగే మిగిలిపోతున్నాయి. అమరావతికి ప్రపంచ బ్యాంక్, ఏడీబీ కలిపి 15,000 కోట్ల రూపాయలు సమకూరుస్తున్నాయి. ఇది రుణం తీసుకున్నట్టుగా మంత్రి చెబుతున్నారు. నిజానికి ఈ 15,000 కోట్ల రూపాయల రుణాన్ని కేంద్రం తిరిగి తీర్చేలాగా కేంద్ర బడ్జెట్ సమయంలో ప్రకటించారు. ఆ తర్వాత జరిగిన ప్రెస్ మీట్లో కూడా రుణం సిఆర్డిఏ తీసుకుంటుంది కానీ తిరిగి చెల్లించడం అనేది కేంద్ర ప్రభుత్వం చేస్తుందని అప్పట్లో చెబుతూ వచ్చారు. ఇప్పుడు మంత్రి నారాయణ అమరావతి రాజధాని నిర్మాణం కోసం చేస్తున్న మొత్తం 31,000 కోట్ల రూపాయల రుణాలలో ఈ 15,000 కోట్లు కూడా కలుపుతున్నారు. అంటే దీనిని తిరిగి చెల్లించే బాధ్యత ఎవరిది అనే స్పష్టత ఇవ్వడం లేదు. ఈ 15,000 కోట్లను కూడా సిఆర్డీఏ మీద భారం మోపుతారా లేదా మొన్నటిదాకా కూటమి ప్రభుత్వంకు వేసుకున్నట్లుగా కేంద్రం ఆ చెల్లింపు గురించిన బాధ్యత తీసుకుంటుందా అనేది స్పష్టత ఇవ్వడం లేదు. ఏదేమైనప్పటికీ కనీసం మంత్రి ప్రకటిస్తున్న లెక్కల ప్రకారం పనులు పూర్తయి అమరావతి పూర్తిగా స్వయం సమృద్ధి ప్రాజెక్టుగా నిరూపణ అయితే ప్రజలు ప్రభుత్వం చిత్తశుద్ధిని కూడా ప్రశంసిస్తారు.